గత రెండు సీజన్లలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రకాశం జిల్లా రైతులకు ఈ ఏడాది కూడా గడ్డు పరిస్థితులు తప్పేలా లేవు. ఒకవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు ఎగువన కురిసిన వర్షాలకు గుండ్లకమ్మ జలాశయంలోకి నీరు వచ్చినా అవి పొలాల వరకు చేరడం లేదు. దీంతో నారుమళ్లు సిద్ధం చేసుకున్న వారు నాట్లు వెయ్యాలో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు.
ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ రిజర్వాయర్లో గేట్ల ఏర్పాటు పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఈ సమయానికి నీరు ఇచ్చి ఉంటే వరి, ఇతర ఆరుతడి పంటలు సాగు చేసుకునే అవకాశం ఉండేది. పైగా సంతనూతలపాడు, ఒంగోలు నియోజకవర్గ ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. కనిష్ట వర్షపాతంతో పంటలు బతికి బట్టకట్టే పరిస్థితి కనిపించడం లేదు. గత రెండు సీజన్లలో గుండ్లకమ్మ నదికి ఎగువన నుంచి నీళ్లు రాలేదు. ఉన్న నీటిని కూడా గేట్లు కొట్టుకుపోవడంతో నిల్వ చేసుకోలేని పరిస్థితి. ఫలితంగా రెండు సీజన్లలో భూములను ఖాళీగా వదిలేయాల్సి వచ్చింది. ఈ ఏడాది ఎగువన వర్షాలు కురుస్తూ ఉండటం, సాగర్ నుంచి నీళ్లు వస్తుండటంతో గుండ్లకమ్మ ప్రాజెక్టుకు నీటి వనరుల ఇబ్బంది లేదు. అయితే వచ్చిన నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేని పరిస్థితి నెలకొంది. గేట్ల పరిస్థితి బాగలేకపోవడంతో కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. పదిహేను గేట్లలో ఇప్పటి వరకు పది మాత్రమే ఏర్పాటు చేశారు. మిగిలిన గేట్ల పరిస్థితి బాగలేకపోవడం వల్ల వీటిని ఎత్తి నీటిని సముద్రం పాలు చేయక తప్పడం లేదు. దాదాపు మూడు పాయింట్ ఐదు టీఎంసీలు నిల్వ సామర్థ్యం ఉండే ఈ ప్రాజెక్టులో ప్రస్తుతానికి ఒక టీఎంసీ మాత్రమే ఉంది. ఈ కొద్దిపాటి నీటిని కుడి ఎడమ కాలువలకు విడుదల చేస్తున్నా అవి పొలాలకు అంది అందనట్లు తయారయింది.
నీళ్ళు వస్తాయి, ఏడు నాట్లకి ఇస్తాము అని అంటేను మేము ఆశపడి నార్లు పోసుకున్నాం. ఆ నార్లు పోసుకుంటే ఇప్పుడేమో నీళ్ళు ఒక లెవెల్ కట్టి పెట్టకుండా కొంత ఏమో కాల గుండ్లకమ్మకు వదిలిపెట్టడం, కొన్ని కాలువ కాలువ వదిలితేనేమో అదేమో అలీగా లోతాయా, నీళ్ళేమో ఎక్కకపోతాను. బెర్రుగా ఉంటే కానీ మాకు నీళ్ళు ఎక్కువ. మరి వాళ్ళేమో పరిస్థితి ఆ పనులు చేస్తున్నారు. మరి మాకు ఈ పంటలు ఎట్ట పండాలనేది ఏమీ అర్థం కాలే.
సకాలంగా వర్షాలు ఏమి లేవు. డ్యాములోనేమో లాకులు లేవు, పోయినాయి అవి పోయినాయి ఇవి పోయినాయి, కిందకి నీళ్ళు వదిలేస్తున్నారు. పంటలు వేసుకోవాలంటేనేమో భయం పడుతుంది. ఈ నీళ్ళు అది సకాలంగా వదిలితే మాకు నీళ్ళు ఇబ్బంది లేకుండా వస్తే పంటలు పండుతాయి.
నీరు వస్తుందని ఆశతో నారుమడులు సిద్ధం చేశారు. దుక్కులకు సిద్ధమవుతున్నారు. కొన్ని చోట్ల నాట్లు వేశారు. కాలువల నుంచి నీరు మాత్రం సక్రమంగా రావడం లేదు. దీనికి తోడు వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. సెప్టెంబర్ మొదటి వారంలో కొంతమేర వర్షాలు కురిశాయి. సాగుకు ఉపయోగపడేంత వర్షాలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పైరుకు నీరు అందక కొందరు, నాట్లు వెయ్యాలా వద్దా అనే సంశయంతో మరికొందరు కొట్టుమిట్టాడుతున్నారు. గుండ్లకమ్మ గేట్ల ఏర్పాటు ఆలస్యమవుతూ ఉండటంతో నీరు వృధాగా పోతుందని సీజన్కు ముందే పనులు పూర్తి చేయాలని రైతులు కోరుతున్నారు.
గేట్లు రెండు సంవత్సరాలకి సంవత్సరానికైనా ఒకసారి ఈ ఇసుకతో దాన్ని ఇచ్చేసి మళ్ళీ పెయింట్ వేస్తే ఉంటుండేది. చేయడం వల్ల తుప్పు మామూలుగా కాదు అసలు. మామూలుగా కాకుండా ఈ నీళ్ళు, ఈ సాగర్ నీళ్ళు వచ్చినంతసేపే ఈ నీళ్ళు మా పొలానికైనా దేనికైనా ఉపయోగంగా ఉంటాయి. ఎండాకాలం వచ్చే వాటి నీళ్ళు వచ్చినప్పుడు గేట్లు ఎక్కువ దెబ్బతింటాం. తొందరగా అవుతాయి అనుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇబ్బంది లేదు. నీళ్ళు ఏంటంటే నాగార్జున సాగర్లో ఉన్నాయి కాబట్టి మనకి కాలువలకి వచ్చే నీళ్లు డ్యామ్కి వస్తుంటాయి.
లేట్ అవుతుందని మేము ఆందోళన అనుకుంటున్నాం. తొందరగా అవుతుంటే బాగుంది అనుకుంటున్నాము. ప్రస్తుతం ఇప్పుడేం కాలువకు ఎక్కిస్తున్నారు కానీ నీళ్లు రేపు పంటలు వచ్చే టయానికి అంత అందవని ఆందోళనగా ఉన్నారు. తొందరగా అయితే బాగుంటుందని మేము భావిస్తున్నాం. కానీ జనవరి అంటున్నారు, డిసెంబర్ అంటున్నారు, ఎప్పుడు అవుతుందో ఇంకా అర్థం కావట్లేదు.
మీ డ్యామ్ కింద మాకు ఉండవు నీళ్ళు వస్తాయి. మాకు పోయిన సంవత్సరం నుంచి రావట్లేదు, గేట్లు దిగిపోయి నీళ్ళు అసలు రావటం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏదో గేట్లు బాగు చేస్తున్నారు అంటున్నారు. అయినా మళ్ళీ ఇప్పుడు కూడా డిసెంబర్ దాకా పూర్తిగా ఉంటున్నారు గేట్లు. ఆడ ఇంకా ఆరు గేట్లే ఉన్నాయంట బాగు చేయాల్సినవి. ఇక అవి పూర్తి అయితే అప్పుడు ఫుల్గా స్టోర్ పెడతారంటున్నారు. మూడు నెలలు పడతాయి అంటున్నారు వాళ్ళు. ఇక మూడు నెలలు అయితే అప్పుడు ఫుల్ స్టోరేజ్ చేస్తాము అని అంటున్నారు సార్. ఏంటంటే సాగర్ నిండింది కాబట్టి వస్తాయిలే, ఫుల్ అయిద్దిలే అనుకుంటున్నాం మేము.
పొగాకు, శనగ సాగు చేసే సమయానికైనా గుండ్లకమ్మ గేట్లు పూర్తయితే తమకు కొంత ఊరట లభిస్తుందని రైతులు చెబుతున్నారు.